शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। नित्यं जाग्रस्थिते निष्ठं नागनागम् आश्रयेऽहं। नित्यं जाग्रस्थिते निष्ठं नागनागम् आश्रये।
ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం హ్రీం బగళాంబాయ నమః. Kaala Mahima యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాలు, రాశిఫలాలు, జాతక సమస్య, వాస్తు సమస్య, తగు పరిష్కార మార్గాలను మా ఈ ఛానల్ నందు శాస్త్రోక్తంగా తెలియచేయడం జరుగుతుంది. ఇక ఈరోజు నేను తెలియచేయాలనుకున్న అంశము నాగప్రతిష్ఠ. అసలు నాగప్రతిష్ఠ ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, అందరూ నాగప్రతిష్ఠ చేయవచ్చునా, నాగప్రతిష్ఠలో రకాలు ఏమైనా ఉన్నాయా, ఏ వయస్సు వారు నాగప్రతిష్టను చేసుకోవాలి, ఎటువంటి సమస్యకు నాగప్రతిష్ఠ అనేటువంటిది ఉపయోగపడుతుంది, నాగప్రతిష్ఠ కాకుండా మరేదైనా పూజ వలన దోష నివారణ జరుగుతుందా, నాగప్రతిష్ఠ మాత్రమే చేయాలి అనడానికి గల కారణం ఏమిటి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. నాగప్రతిష్ఠ. నాగప్రతిష్ఠ అంటే జంట నాగులు, రెండు సర్పాలు ఏవైతే ఉన్నాయో ఆ సర్పాకారంలో ఉన్నటువంటి బింబాన్ని, విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం, దానిని నాగప్రతిష్ఠ అంటారు. అయితే ఈ నాగప్రతిష్ఠ అనేటువంటిది రాహుకేతువులకు, అంగారకుడికి సంబంధించినటువంటిది. ఎందుకు అంటే ఈ సర్పదేవత, సర్పదైవము అంతా కూడా సుబ్రహ్మణ్యుని ఆధీనంలో ఉంటాయి. ఈ రెండు నాగులు ఏవైతే జంట నాగులు ఇలా మెలిక వేసుకుని ఉన్నాయో పక్కన ఈ ఫోటోలో చూడవచ్చు మీరు. అలా ఉన్నటువంటి జంట నాగులు ఒకటి రాహువుగాను ఒకటి కేతువుగాను భావించాలి. ఆ యొక్క మొత్తం స్వరూపాన్ని సుబ్రహ్మణ్య స్వరూపంగా తీసుకోవాలి. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? రాహుగ్రహ, కేతుగ్రహ, అంగారక గ్రహ. అంగారకుడు ఎందుకు వచ్చాడండి? అంగారకుడు ఎందుకు వచ్చాడు అంటే కుజుని యొక్క, కుజుడన్నా అంగారకుడన్నా ఒకటే, నవగ్రహాల్లో మూడవ గ్రహము.
కుజుని యొక్క అధిష్టాన దైవం సుబ్రహ్మణ్యుడు కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క అనుగ్రహం కోసంగా నాగప్రతిష్ఠ చేయాలి. అయితే ఈ నాగప్రతిష్ఠ చేయటం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎవరు చేసుకోవాలి అంటే ఎవరికైతే సంతాన సమస్యలు ఉన్నాయో, వివాహ సమస్యలు ఉన్నాయో, జీవితంలో ఎదగలేని సందర్భాలు ఉంటూ ఉన్నాయో, అనేక రకాల సమస్యలను అనుభవించాల్సిన సందర్భాలు జీవితంలో ఎదురవుతూ ఉన్నాయో, నమ్మి మోసపోతూ ఉన్నారో, రుణ బాధలకు, కన్స్ట్రక్షన్ రంగాలు ఎవరైతే ఈ బిల్డింగ్స్ కడుతూ ఉంటారో, అమ్ముతూ ఉంటారో, భూ వ్యాపారం చేసేటువంటి వారు, ఇలా అన్ని రకాల సమస్యలకు నాగదోషము ఇబ్బంది పెడుతుంది. నాగప్రతిష్ఠ అవసరమవుతుంది. ఈ నాగప్రతిష్ఠ అనేటువంటిది నాగదోషం ఉన్నవారు, కాళసర్పదోషం ఉన్నవారు, సర్పదోషం ఉన్నవారు ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అసలు ఈ మూడు దోషాలు ఏమిటి అంటే, అందరూ ఒకటే అనుకుంటూ ఉన్నారు, సర్పానికి సంబంధించినటువంటి దోషము అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ ఇవి మూడు రకాలు. అవి ఇచ్చేటువంటి ఫలితాలు కూడా మూడు మూడు రకాలుగా ఉంటాయి, వేరే రకాలుగా ఉంటాయి. కాలసర్పదోషము అంటే రాహుకేతుల మధ్యన గ్రహాలు ఆగిపోవటము. దీని గురించి ఒక ప్రత్యేక వీడియోలో తెలియజేస్తాను, పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోలో. నాగదోషము అంటే రాహు ఉన్నటువంటి స్థితి, దీని గురించి కూడా మరొక వీడియోలో చూద్దురు కానీ. ఇక సర్పదోషం అంటే అది కూడా కాంబినేషన్ ఉంటుంది, రెండు గ్రహాల కలయిక. అది ఎలా వస్తుంది, వస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి, మన జాతకంలో మీ జాతకంలో ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, ఈ మూడిటి గురించి మూడు వీడియోల్లో తదుపరి వీడియోలో తెలియచేస్తాను. ఈ మూడు దోషాలకు కూడా నాగప్రతిష్ఠ చేసుకోవాలి. అయితే ఇన్ని సమస్యలకు ఎందుకు నాగప్రతిష్ఠ ఉపయోగపడుతుంది అనే విషయాన్ని తెలియజేస్తాను. కుజుడు, ముందుగా కుజుని గురించి మాట్లాడుకుందాం. అంగారకుడు అంటేనే రుణ, రణ, వ్రణ. రుణము అంటే అప్పులు, ధన సమస్య. రణము గొడవలు, కొట్లాటలు, కోర్టు కేసులు, న్యాయస్థాన విషయాలు. వ్రణము అంటే పుండు, రోగము. రుణ రోగ శత్రువులకు కూడా కుజుడే కారణమవుతారు. ఎవరి జీవితంలో రుణ బాధలు లేకుండా ఉన్నాయి, ధన సమస్యలు లేకుండా ఉన్నాయి? ఎవరి జీవితంలో న్యాయస్థాన విషయాల్లో ఇబ్బందులు, గొడవలు, కొట్లాటలు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి? అందువలన కుజుని అనుగ్రహం. దాంతో పాటుగా కుజదోషము అందరికీ తెలిసినటువంటిదే. వివాహ సమస్య, వివాహం ఆలస్యం అవటము, అయిన తర్వాత ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన సందర్భాలు కుజదోషం వలన. ఇలా కూడా కుజుని యొక్క అనుగ్రహం కోసంగా నాగప్రతిష్ఠ ఉపయోగపడుతుంది.
ఇక రాహుకేతుల యొక్క స్థితి. రాహుకేతులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ గ్రహాలు మిగతా సప్తగ్రహాలు ఏవైతే ఉన్నాయో సూర్య, చంద్ర, అంగారక, బుధ, బృహస్పతి, శుక్ర, శని, ఈ గ్రహాలతో ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాన్ని ఇబ్బంది పెట్టడము, ఎవరి స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని ఇబ్బంది కలుగు చేయటము, ఏ నక్షత్రంపై ఉంటే ఇబ్బందులు కలుగు చేయటము. ఉదాహరణకు స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం అనేటువంటిది రాహు నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంపై కనుక ఏ గ్రహం ఉన్నా సరే ఫలితాలు శూన్యం. స్వాతి నక్షత్రం తులారాశి కదా, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి అన్ని పాదాలకు తులారాశి వస్తుంది కాబట్టి తులారాశిలో స్వాతి నక్షత్రంలో ఏదైనా గ్రహం ఉంది అంటే జన్మ జాతక చక్రంలో ఆ గ్రహం ఫలితాలను ఇవ్వదు. అది ఏకాదశ స్థానమైనా, దశమ స్థానమైనా, ఎంత గొప్ప స్థానమైనా, లగ్నమైనప్పటికీ కూడా స్వాతి నక్షత్రం మీద ఉన్నటువంటి గ్రహం ఫలితాన్ని ఇవ్వదు. అందువలన ఈ రాహుకేతుల ప్రభావం అధికంగా ఉంటుంది. ఇక కాలసర్పదోషం ఉంటే సరే సరి. అయితే ఈ కాలసర్పదోషం, నాగదోషం, సర్పదోషం ఎలా వస్తుంది అని మాట్లాడితే పూర్వజన్మ కృత పాప ఫలితానుసారంగా మీ పెద్దవాళ్ళ నుండి మీకు సంక్రమించవచ్చు, సంక్రమిస్తుంది, సంక్రమించవచ్చు కాదు. అంటే పెద్దవాళ్లకు ఉంటేనే పిల్లలకు వస్తుంది. అలా ఎన్ని తరాలు వస్తుంది అంటే 12 తరాల పాటు వస్తుంది. అలా రావడానికి గల కారణాలు తెలియజేస్తాను. గతంలో ఎప్పుడో మీ పెద్దలు అంటే మీ నాన్నగారు కాకపోయినా మీ నాన్నగారి వాళ్ళ నాన్నగారు అంటే మీ తాతగారు వాళ్ళ నాన్నగారు, మీ ముత్తాతగారు, అలా పైకి 12 తరాల వరకు కూడా నాగదోష ప్రభావం ఉన్నట్లయితే పట్టి పీడిస్తూనే ఉంటుంది. ఎవరు చేసినా సరే 12 తరాల వరకు ఆ దోషం అనేది వస్తుంది. నివృత్తి చేసుకోవాల్సిందే. ఎందుకు అంటే సర్పాలను ఇబ్బంది పెడితే, అంటే సర్పాలను సంహరించినట్లయితే, వాటిని చంపినట్లయితే, వాటి యొక్క ఆవాసాలు పుట్టలు ఏవైతే ఉన్నాయో ఆ పుట్టల్ని తొలగించి నిర్మాణాలు చేసుకుని ఆ ఇంట్లో ఉన్నట్లయితే, అంటే కొన్ని సందర్భాల్లో పొలంలో, అంటే పూర్వంలో అందరూ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళే కాబట్టి ఆ యొక్క పొలంలో కనుక నాగదేవత పుట్ట ఏర్పడినట్లయితే ఆ పుట్టని తొలగించడం వలన దోషం ఏర్పడుతుంది. లేదు మన ఇంటి ప్రాంగణంలో ఏదో పుట్ట వెలిసి ఉంటే ఆ పుట్టని తొలగించి గృహాన్ని నిర్మించుకొని ఆ గృహంలో ఉంటే ఇబ్బంది వస్తుంది. లేదు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, జనాభా ఎక్కువైపోతూ ఉంది, నిర్మానుష్య ప్రదేశాలన్నింటినీ కూడా మనం జన ఆవాసాల కిందకి మార్చుకుంటున్నాం. మనం ఏదో ఇక్కడి నుంచి ఒక ఊరికి వెళ్ళిపోతాం, అక్కడ ఒక ఇల్లు తీసుకుంటాం. ఆ బిల్డర్ ఎప్పుడో గతంలో పుట్ట ఏదైనా ఉంటే తొలగించి ఇల్లు కట్టి ఉన్నారేమో, ఆ ఇంట్లో మనం పోయి ఉంటున్నామేమో, అలా కూడా నాగదోష ప్రభావం చూపుతుంది. అందువలన సర్పాలను సంహరించినట్లయితే, వాటిని చంపినట్లయితే నాగదోషం ఏర్పడుతుంది.
సర్పదోషం అనుకోవచ్చు, నాగదోషం అనుకోవచ్చు, కాలసర్పదోషం. ఇందాక చెప్పినట్లుగానే మూడు రకాలుగా రావచ్చు. అవి ఎలా వస్తుంది, ఆ కాంబినేషన్ ఏంటనేది ప్రత్యేకంగా మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దదవుతుంది కాబట్టి. అయితే ఇలా సంహరించినటువంటి ఈ యొక్క దోషం వలన వస్తుంది కాబట్టి చేసుకోవాలి. అయితే ఈ నాగప్రతిష్ఠ కాకుండా మరేదైనా పూజలు చేయవచ్చా? దానికి సమాధానం తెలియజేస్తాను. ఇలా సంహరించినటువంటి దోషానికి నేను రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తానండి, అభిషేకం చేస్తానండి, రాహుకేతుల పూజ ఒక క్షేత్రానికి వెళ్ళి చేసుకుని వచ్చానండి, లేదంటే ఒక క్షేత్రానికి వెళ్ళి వచ్చానండి, సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి రావచ్చు. కానీ అది 100% దోష పరిహారం కాదు. ఎందుకంటే ఆరాధనా విధానం అవుతుంది. అంటే ఆరాధనా విధానం అనేటువంటిది ప్రతిరోజు చేయాల్సినటువంటిది. అంటే మీరు నాగ ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకున్న తర్వాత ప్రతిరోజు సుబ్రహ్మణ్య ఆరాధన ఇంట్లో చేస్తూ ఉండాలి. లేదంటే ఆ యొక్క దేవాలయాలకు అప్పుడప్పుడు సందర్శించాలి. అంతేకాని నేను అభిషేకం చేస్తానండి, నాకు ఉన్నటువంటి నాగదోషం ఏదైతే సర్పదోషం ఉందో ఇవన్నీ పోతాయా, రాహుకేతుల పూజ ఒకసారి చేసి వదిలేస్తానండి పోతుందా? ఖచ్చితంగా పోదండి. అర్థమయ్యే భాషలో మాట్లాడితే మీకున్నటువంటి దోషం పెద్దది, మీరు చేస్తున్నటువంటి రెమెడీ చిన్నది. అంటే మీకున్న రోగానికి ఎంబీబీఎస్ని కన్సల్ట్ అవ్వాలి, కానీ మీరు ఆర్ఎంపీని కన్సల్ట్ అవుతున్నారు. అర్థమయ్యే భాషలో మాట్లాడుతున్నాను. అందువలన ఆరాధనా విధానం వేరే. అక్కడ మీరు సంహరించి ఉన్నారు పెద్దవాళ్ళు, సంహరిస్తేనే ఖచ్చితంగా వస్తుందండి. చాలా వరకు 99% సర్పాలను పెద్దలు ఎప్పుడో సంహరించి ఉంటేనే వస్తుంది. కొంతమంది అడుగుతారు, అదేం లేదండి మా నాన్నగారు మా తాతగారు వాళ్ళు చంపలేదండి. మీకు తెలియకపోవచ్చు, మనకి తెలియకపోవచ్చు. 12 తరాలంటే ఎవరికి తెలుస్తుంది? సో అందువలన సంహరించిన దోషానికి ఇది మాత్రమే గొప్ప పరిష్కారము. మరొక సందేహం, సర్ప సంస్కార పూజ అని ఒకటి ఉంది కదండి, అది చేయొచ్చా? సర్ప సంస్కారం అంటే ఏంటి? సర్పం చనిపోయింది అంటే సర్పాన్ని చంపి ఉన్నారు కాబట్టి నాగదోషం ఏర్పడింది. వాటికి సంస్కారం చేయటం అంటే మరలా ఆ యొక్క పాములను బింబాలుగా తయారు చేసి వాటికి పిండ ప్రదానాలు చేసి ఆ 2 రోజులు 3 రోజుల పాటు అదే క్షేత్రంలో ఉండి ఆ యొక్క అక్కడ ఇచ్చిన ఆహార పదార్థాలని తీసుకొని ఆ 3 రోజులు అశౌచాన్ని పాటించి చేసేటువంటి సర్ప సంస్కార పూజా విధానం. ఇది కొంతమంది జాతకాల్లో సరిపోతోంది, కానీ అందరి జాతకాలకు సరిపోవటం లేదు. కావాలంటే మీరు కూడా పరీక్షించి మాట్లాడి చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే చనిపోయినటువంటి వాళ్ళకి సంస్కారం చేయటం కంటే కూడా నాగప్రతిష్ఠ అంటే కొత్త జీవికి ప్రాణం పోసి ప్రతిష్టాపన చేయటం గొప్ప విషయం కదా. ఒక బింబాన్ని తీసుకోవటం, శిల్పి చేత చక్కగా చెక్కిన బింబాన్ని, ఆ యొక్క బింబంలోకి మొత్తం నవనాగులు ఉంటాయి, 9 రకాల నాగులు ఉన్నాయని చెప్పేసి శాస్త్రం చెప్పింది. అవి అనంతం, వాసుకిం, శేషం, పద్మనాభంచ కంబళం, శంఖపాలం, ధాత్రరాష్ట్రం, తక్షకం, కాళీయం తథ. ఇవి 9 నాగులు. ఈ నవనాగులకు ఆరాధన చేసి ఆ బింబంలోకి వాటిని ఆవాహన చేసి ప్రతిష్టాపనా కార్యక్రమాన్ని ఒక గురువు గారి చేత చేయించుకోండి. అప్పుడు మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అందువలన ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం ఎవరు చేయాలి అంటే, ఎవరికైతే ధన సమస్య, రుణ సమస్య, ఆరోగ్య సమస్య ఉంటూ ఉన్నదో వాళ్ళందరూ చేయవచ్చు. వివాహం ఆలస్యం అవుతూ ఉన్నదో చేయవచ్చు. కుజదోషం వలన ఆలస్యం అవుతుంది. మిగతా రాహుకేతుల ప్రభావం, నాగదోషాలు, సర్పదోషాల వలన ఆలస్యం అవుతుంది. భూ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు చేయవచ్చు. జీవితంలో అప్ అండ్ డౌన్స్ రాకుండా ఉండాలి అంటే మేము అన్ని పూజలు చేస్తున్నామండి, ఏమో ఫలితాలు మాత్రం కనిపించడం లేదు. ఎప్పుడూ దేవతారాధన చేస్తూనే ఉన్నాం, కనిపించడం లేదు. దేవతా ఆరాధన చేసినప్పటికీ కూడా గ్రహారాధన ఖచ్చితంగా చేయాలి. జీవానాం కర్మఫలదో గ్రహరూపే పరమేశ్వర. జీవులకు కర్మ ఫలితాలు ఎవరి వల్ల వస్తున్నాయంటే గ్రహాల రూపంలో వస్తున్నాయని చెప్పేసి పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి పరమేశ్వరుడు ఆధీనంలో ఉన్నటువంటి ఈ గ్రహాలు మనకు కర్మ ఫలితాలను అందజేస్తున్నాయి. అవి శుభకర్మలైనా అశుభకర్మలైనా. అశుభకర్మలు అంటే ఇటువంటి దోషాలు. మరొక విషయము, మా జాతకంలో గజకేసరి యోగము, తాండ్ర యోగము, ఇలా పంచమహాపురుష యోగాల్లో ఉన్నటువంటి రాజయోగాలు ఉన్నాయండి. అయినా ఫలితాలు ఎందుకు చూడటం లేదు అంటే ఇటువంటి నాగదోషాలు, సర్పదోషాలు, సర్పశాపాలు ఉంటే చూడటం కష్టమవుతుంది. అందువలన ఈ మాట్లాడేటువంటి అన్ని సమస్యలకు నాగప్రతిష్ఠ అనేటువంటిది గొప్ప పరిహారం అవుతుంది. రాహుకేతుల పూజలు, సుబ్రహ్మణ్య ఆరాధనలు, ఇవన్నీ ఆరాధన కిందకు వస్తాయి. అంతేకాని ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి విధానం రాదు. ఒక బింబంలోకి, ఆ యంత్రంలోకి, బింబంలోకి జీవ చైతన్యాన్ని ఇచ్చి జలాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాసము, పుష్పాదివాసము చేసి పంచామృత అధివాసాలతో సహా అన్ని అధివాసాలు చేసి ఆ బింబంలోకి అన్ని శక్తులను నింపి యంత్రం పెట్టి ప్రతిష్ఠ చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీకు నేను తెలియచేసిన ఇబ్బందుల నుంచి బయటపడతారు, శుభ ఫలితాలను పొందవచ్చు. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ఆ కామెంట్ రూపంలో అడగండి, సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని మీ సన్నిహితులతో షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వే సజ్జనా సుఖినో భవంతు. Kaala Mahima తెలుసుకుందాం, జీవన గమనం మార్చుకుందాం. మీ ఘంటసాల.